ఏమైంది ఈవేళ రచ్చా చిత్రాల దర్శకుడు Sampath Nandi దర్శకత్వంలో ఎనర్జెటిక్ స్టార్ రవితేజ నటించిన పూర్తి కమర్షియల్ ఎంటర్టైనర్ Bengal Tiger ఈ రోజు థియేటర్లలో సందడి చేసింది. అది ఏ రేంజ్ లో సందడి చేసిందో ఇప్పుడు చూద్దాం. కథలోకి వస్తే హీరో ఫేమస్ అవ్వడం అనే పాయింట్తో ఓ ఎమ్మెల్యేని టార్గెట్ చేసి తర్వాత హోమ్ మినిస్టర్ని క్యాచ్ చేసుకొని చీఫ్ మినిస్టర్ దగ్గరకు వచ్చి తన టార్గెట్ రీచ్ అవుతాడు. ఈ ట్రావెలింగ్లో హోమ్ మినిస్టర్ కూతురు, చీఫ్ మినిస్టర్ కూతుర్లను ఏ విధంగా తన వైపు తిప్పుకున్నాడు? హీరో టార్గెట్ ఫేమస్ అవ్వడమేనా లేక ఇంకేమైనా కథ ఉందా అంటే అది సినిమా చూసి తెలుసుకోండి. ఇక సినిమాలోకి వస్తే చిత్రంలో రవితేజ తన ఎనర్జెటిక్ యాక్టింగ్తో సినిమాను ముందుకు దూకించాడు. ఆకాశ్ నారాయణ పాత్రలో మాస్ ప్రేక్షకులను ఉర్రూతలూగించాడనే చెప్పొచ్చు. సినిమాలో Raviteja మార్క్ కామెడీ, ఫైట్స్ పుష్కలంగా ఉన్నాయి. Tamanna, రాశి ఖన్నాలు తమ అందాలతో ప్రేక్షకులను బాగానే ఆకట్టుకున్నారు. ఇద్దరు హీరోయిన్స్ తమకున్న పాత్రల మేరకు నటించారు. కామెడీ విషయానికి వస్తే మొదటి భాగంలో ఫ్యూచర్ స్టార్ గా పృథ్వీ, శాస్త్రిగా పోసాని మంచి కామెడీని పండించారు. రావు రమేష్, సాయాజీ షిండే, ప్రియదర్శిని రామ్, నాగినీడు తమ పాత్రల పరిధి మేరకు నటించారని చెప్పొచ్చు. ఈ చిత్రంలో హైవేలో వచ్చే ఫైట్, క్లైమాక్స్ లో ఫైట్ సీక్వెన్స్ మాస్ను బాగా ఆకట్టుకుంటాయని చెప్పొచ్చు. ఇక టెక్నికల్ గా చూస్తే ఈ సినిమాకు సౌందరరాజన్ ఫోటోగ్రఫీ పెద్ద ప్లస్ అనే చెప్పాలి. చిత్రానికి మ్యూజిక్ అందించిన భీమ్స్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగానే ఉంది. పాటల ట్యూన్స్ విషయంలో ఇంకొంచెం జాగ్రత్త తీసుకుని ఉంటే సినిమాకు ఇంకొంచెం హెల్ప్ అయ్యేది. కమర్షియల్ సినిమాలు కోరుకునే ప్రేక్షకులు బెంగాల్ టైగర్ను బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పొచ్చు. ఈ చిత్రం దర్శకుడి చిత్రమనే చెప్పాలి. కథ, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం అన్నింటినీ Sampath Nandi సమకూర్చుకున్నాడు. కథ చిన్నదే అయినా కథనాన్ని బాగా నడిపించి మెప్పించాడు. సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాల వద్ద కొంచెం జాగ్రత్త తీసుకుని ఉంటే బాగుండేదనిపించింది. రెండవ భాగం లెంత్ విషయంలో కూడా కొంచెం తగ్గించి ఉండాల్సింది. ఈ సినిమాను అన్ని వర్గాల ప్రేక్షకులు చూడొచ్చు. మాస్ ప్రేక్షకులైతే బాగా ఎంజాయ్ చేస్తారు కూడా. మొత్తానికి బాక్స్ ఆఫీస్ వద్ద బెంగాల్ టైగర్ పాస్ అయిందనే చెప్పొచ్చు.
ఎంతమంది మహాలక్ష్మి మధ్యలో మా ఇంటి సీతామహాలక్ష్మి ఎంత బాగుందో.
ఇప్పటికిప్పుడు ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేసేసి లవ్ చేసేసి పెళ్లి చేసేసుకుందామనే.
భలే కనిపెడుతురా. సీతామహాలక్ష్మి నాకు పడిపోయింది.